Hello everyone, welcome to Anju's Academy. Guys, మనకు రీసెంట్గానే ఆర్ఆర్బి ఏఎల్పి నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా దాని తర్వాత మనకు ఆర్ఆర్బి టెక్నీషియన్కి సంబంధించి థర్టీ ఫస్ట్ జనవరి రోజు ఒక కంప్లీట్ టైం లైన్ అయితే రావడం జరిగింది. సో ఈ ఆర్ఆర్బి టెక్నీషియన్కి సంబంధించి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి ఇక్కడ చూద్దాం. సో ఆల్రెడీ ఈ అప్కమింగ్ నోటిఫికేషన్ RRB technician అనేది మనకు ఫిబ్రవరిలో అయితే రాబోతుంది. సో ఈ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చే ఈ నోటిఫికేషన్లో నైన్ థౌజండ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నైన్ థౌజండ్ వేకెన్సీస్కి ఎగ్జామ్ యొక్క షెడ్యూల్ అయితే ప్రాపర్గా ఇవ్వడం జరిగింది కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ ఆ షెడ్యూల్ ఏ విధంగా ఉంది, ఏం డీటెయిల్స్ ఇచ్చారో అవన్నీ నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను. అది మన అంజూస్ అకాడమీ ప్లేలిస్ట్లో చూడొచ్చు రైల్వే ఎగ్జామ్స్లో. అండ్ ఇక్కడ మనం ఏం డిస్కస్ చేస్తామంటే ఈ పర్టికులర్ పోస్ట్కి, టెక్నీషియన్ పోస్ట్కి శాలరీ అలవెన్సెస్ ఏ విధంగా ఉంటాయి, అసలు ఈ టెక్నీషియన్ పోస్ట్లో జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉంటుంది అండ్ ప్రమోషన్స్ ఏ విధంగా ఉంటాయి, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఒకసారి ఇక్కడ చూద్దాం. సో మనకు ఇక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నిన్న వచ్చిన ఈ నోటిఫికేషన్ టైమ్ లైన్స్ ఇన్ఫర్మేషన్లో the first important thing, so employment న్యూస్లో రావాల్సింది ఇది మనకు ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎంప్లాయ్మెంట్ న్యూస్లో అయితే రావడం జరుగుతుంది. సో ఈ టైం లైన్ ఒకసారి అందరు కూడా చూసుకోవాలి. ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వస్తుంది. తర్వాత మనకు March April March April twenty twenty ఫోర్లో మనకు ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఉంటాయి. తర్వాత మనకు సిబిటీస్ గురించి కూడా ఇచ్చారు. ఇక్కడ సిబిటి వన్ టూ అని మెన్షన్ చేయలేదు. సిబిటి అనేది మనకు ఇక్కడ అక్టోబర్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ ప్రాసెస్ ఉంటుంది. ఫైనల్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి సంబంధించి మళ్ళీ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఒక వన్ ఇయర్ ప్రాసెస్లో ఇదంతా మొత్తం కూడా కంప్లీట్ అవుతుంది అన్నట్టుగా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇది మనకు నిన్న వచ్చిన information. But according to previous notifications మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే శాలరీ ఏ విధంగా ఉంటుంది, జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉంటుంది, ఇందులో ప్రమోషన్స్ ఏ విధంగా ఉంటాయి అనేది ఒకసారి ఇక్కడ చూద్దాం. సో మీరు ఇక్కడ గమనిస్తే దీని యొక్క బేసిక్ పే స్కేల్స్ ఇవన్నీ కూడా మనకు official notification R R B A L P and technician అనేది సేమ్ లెవెల్ పే స్కేల్ ఉంటుంది కాబట్టి ఇక్కడ నైన్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అనేది దీని యొక్క పే స్కేల్ అయితే మనకు బేసిక్ పే కనిపిస్తుంది. టోటల్ ఇంక్లూడ్ అలవెన్సెస్ మనకు మనకు థర్టీ ఫైవ్ థౌజండ్ అప్రాక్సిమేట్గా ఈ శాలరీ అయితే ఉంటుంది దీనికి. సో ఆర్ఆర్బి యొక్క టెక్నీషియన్, సో ఏఎల్పి కూడా సిమిలర్ శాలరీ అయితే మనకి ఇందులో కనిపిస్తుంది. బట్ అందులో కొంచెం అలవెన్సెస్ డిఫరెంట్గా ఉంటాయి. బట్ ఇందులో మీకు ఓవరాల్గా చూసుకుంటే ఇవి ఇన్ హ్యాండ్ శాలరీ ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. ఇవి అకార్డింగ్ టు మనకి ఇక్కడ ఒక పే స్లిప్ కూడా ఉంటుంది, దాని ప్రకారం మనం ఇక్కడ పెట్టిన అలవెన్సెస్ ఇవన్నీ, దాని ప్రకారం పెట్టిన శాలరీ. సో ఇది ఇన్ హ్యాండ్ శాలరీ చూస్తే మీకు three thousand five hundred and ninety gross salary మీకు ఇక్కడ three thousand five hundred thirty five thousand nine seventy five ఇది గ్రాస్ శాలరీ. The previous దాని ప్రకారం ఇందులో ఉన్న అన్ని pay scale nineteen thousand nine hundred, D A D A T A D L అన్నీ కలిపి డిఏ హెచ్ఆర్ఏ, సో ఇవన్నీ కూడా ఇక్కడ చూసుకుంటే అవే ఇక్కడ మనం మెన్షన్ చేయడం జరిగింది.
ఒకసారి ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఈ హెచ్ఆర్ఏ ఇవన్నీ అలవెన్సెస్ కలిపి మనకు వచ్చే శాలరీ ఏదైతే ఉందో డిడక్షన్స్ కూడా ఉంటాయి. సో అవన్నీ పోయిన తర్వాత మనకు ఫైనల్ శాలరీ ఎంత వస్తుందని ఇక్కడ చూపించారు. సో ఇందులో వచ్చే డిఫరెంట్ టైప్ ఆఫ్ అలవెన్సెస్ ఒకసారి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అన్ని రకాల అలవెన్సెస్ టెక్నీషియన్ పోస్ట్కి కూడా ఉంటాయి, రైట్. ఇది శాలరీ అండ్ అలవెన్సెస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఇది ఒక పే స్లిప్ ప్రకారం మీకు డైరెక్ట్గా ఇక్కడ విజిబుల్ అవుతుంది, చూసుకోవచ్చు. సో తర్వాత మాట్లాడుకుంటే ఓవరాల్గా చెప్పాలంటే మీకు ఇక్కడ ఒక శాలరీ అనేది అప్రాక్సిమేట్గా థర్టీ ఫైవ్ థౌసండ్ మీ దగ్గర శాలరీ అయితే వస్తుంది. అన్ని రకాల అలవెన్సెస్ అన్నిటికీ ఎలిజిబుల్ ఉంటారు. సో అది ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, రైట్. సో జాబ్ ప్రొఫైల్ గురించి మాట్లాడితే మనకి ఇక్కడ ఏఎల్పి అండ్ టెక్నీషియన్ రెండు రకాల పోస్టులలో ఏఎల్పి అనేది మనకు తెలుసు, ఆ ట్రైన్ లోకో పైలట్ ఏం చేస్తారనేది. సో దాని ప్రకారం different loco pilots different different trains drive చేయడానికి అది డిఫరెంట్ లొకేషన్స్కి వెళ్ళాల్సి ఉంటుంది. బట్ ఇది మాత్రం ఒకే దగ్గర సో వర్క్ అయితే ఉంటుంది. బట్ అది ఎక్కడ ఎలాంటి వర్క్ అనేది నేను ఇక్కడ చూపిస్తాను. సో ఈ పర్టికులర్ టెక్నీషియన్లో జాబ్ ప్రొఫైల్స్లో చూడండి, సారీ. సో ఎగ్జామ్ క్లియర్ చేసిన తర్వాత మీరు టెక్నీషియన్గా ఒక సీనియర్ సెక్షన్ ఇంజనీర్ కానీ ఒక జూనియర్ ఇంజనీర్ కింద మీ యొక్క మీ యొక్క వర్క్స్ అయితే అలాట్ చేయడం జరుగుతుంది. ఈ పోస్ట్ వచ్చేది గ్రూప్ సి కేటగిరీ కిందకు వస్తుంది, రైట్. తర్వాత మీకు టెక్నీషియన్ ఒక ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఒక జేఈకి కూడా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. అందులో మీకు జనరల్ ఎగ్జామ్ అండ్ ఇంటర్వ్యూ చేసిన తర్వాత మీకు ఈ పర్టికులర్ పోస్ట్కి జేఈకి డైరెక్ట్గా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మరి డైరెక్ట్గా జేఈ కూడా రాసుకోవచ్చు ఒకవేళ మీరు ఎలిజిబిలిటీ ఉంటే. మనకు రెగ్యులర్గా ఆర్ఆర్బీ జేఈ నోటిఫికేషన్స్ వస్తూనే ఉంటాయి. సో ఇదొకటి దీనికి సంబంధించి జాబ్ ప్రొఫైల్ ఇన్ఫర్మేషన్. సో ఈ జాబ్ ప్రొఫైల్స్ మీరు చేసే బేసిక్ ఇన్వెస్ట్ వర్క్స్ ఏముంటాయో చూడండి. సో అందులో ఉన్న బ్లాక్ ఇన్స్ట్రుమెంట్స్, ప్యానల్స్ అన్నిటినీ ప్రాపర్గా చూసుకోవడము, వాటిని కం కంప్లీట్గా ఒక ప్రాపర్ వేలో చూసుకోవడం, ఇది బేసిక్ వర్క్ అయితే ఉంటుంది. ఆ పాయింట్స్ అండ్ క్రాసింగ్స్ దగ్గర ఉన్న అవుట్డోర్ ఏరియాస్లో ఉన్న వాటిని చూసుకోవాలి. అండ్ రైల్స్ are join, so ఎక్కడైతే సిగ్నల్ గేట్స్ అక్కడ జాయింట్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించిన A A to Z maintenance works అన్నీ కూడా చూసుకోవాల్సి ఉంటుంది, రైట్. సో అక్కడ మెయింటెనెన్స్ కానీ ఆ ఫెయిల్యూర్స్ దగ్గర మనం ఈ వర్క్స్ అన్ని చేసుకుంటాం కదా, ఆ వర్క్స్ అన్ని ఇక్కడ మీరు చూసుకోవాల్సి ఉంది, right. So signal maintainer has to work indoors as well, outdoors as well. See signal maintainers అవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన ఇన్స్టలేషన్ వర్క్స్ ఎవ్రీథింగ్ మీరు చూసుకోవాలి. He has to maintain black instruments and panels provided in the station houses, the points, crossings. అంటే ఆ ఇన్స్ట్రుమెంట్స్ ఎక్కడెక్కడైతే ఉంటాయో ఇన్స్ట్రుమెంట్స్ కానీ దానికి సంబంధించిన ప్యానల్స్ స్టేషన్లో ఉన్నాయి, పాయింట్స్ దగ్గర ఉన్నాయి, క్రాసింగ్ దగ్గర ఉన్నాయి అండ్ అవుట్డోర్స్లో ఎక్కడ ఉన్నా కానీ ఇవన్నిటిని చూసుకోవాల్సి ఉంటుంది. అవుట్డోర్స్లో ఆ జంక్షన్స్, గేట్స్ వీటన్నిటి దగ్గర ఉంటాయి కదా, సో వాటన్నిటిని చూసుకునే పర్సన్స్ దీని ఈ ఈ వర్క్ మేజర్గా మెయింటెనెన్స్ రిలేటెడ్ వర్క్ ఉంటుంది, రైట్.
యా సో ఇవి మేజర్గా ఈ టెక్నీషియన్ పోస్టులు చేయాల్సిన పని. ఈ టెక్నీషియన్ పోస్టులు యొక్క ప్రమోషన్స్ మీరు గమనిస్తే ఇందులో మనకు నోటిఫికేషన్లో కూడా మీరు ప్రీవియస్ నోటిఫికేషన్ చూస్తే, ఎందుకంటే ఇప్పుడు ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ నోటిఫికేషన్ వస్తే మనకి ఎగ్జాక్ట్గా ఏ పోస్ట్ అనేది మీరు లిస్ట్ చూడొచ్చు. అందులో ఎగ్జాక్ట్ ఎన్ని ఎగ్జామ్స్ ఉంటాయి అనేది కూడా మన ఇంకెందుకంటే ఇందులో మనకు ఓన్లీ సిబిటీస్ అని మెన్షన్ చేశారు. అక్కడ సిబిటీ వన్ ఉంటుంది, టూ ఉంటుంది అని ఎక్కడ స్పెసిఫిక్ చేయలేదు. బట్ వన్స్ క్లియర్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనకు ఫుల్ క్లారిటీ అయితే ఉంటుంది. బట్ ఇది ప్రీవియస్ దాని ప్రకారం టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఉంటుంది, ఇది స్టార్టింగ్ పే స్కేల్ తోటి ఉంటుంది. తర్వాత మనకు టెక్నీషియన్ గ్రేడ్ టూ ఉంటుంది, తర్వాత టెక్నీషియన్ గ్రేడ్ వన్. సో ఈ లెవెల్స్లో మీకు ప్రమోషన్ అయితే ఉంటుంది. దీని తర్వాత మీరు ఫైనల్గా సో జూనియర్ ఇంజనీర్గా కూడా మీకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఈ టెక్నీషియన్ పోస్ట్ నుంచి గ్రేడ్ త్రీలో మీరు ఎంటర్ అవుతారు, grade two, grade one and ఫైనల్గా జూనియర్ ఇంజనీర్గా మీకు ఈ పొజిషన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇది మీకు ఇందులో ప్రమోషన్స్ అయితే డెఫినెట్గా ఉంటాయి. మీరు ఇమీడియట్గా మీకున్న క్వాలిఫికేషన్స్ ప్రకారం ప్రకారం మళ్ళీ ఎగ్జామ్స్ రాసుకొని మీరు డైరెక్ట్గా జేఈకి వీటికి ప్రమోషన్ తీసుకోవడానికి అవకాశం, వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఇవి ఆర్ఆర్బి టెక్నీషియన్కి సంబంధించి శాలరీ కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, అండ్ దానికి సంబంధించి ఏ విధంగా అలవెన్సెస్ ఉంటాయి, ఇవన్నీ డీటెయిల్స్ అయితే ఇక్కడ చూసినాం. సో అంజూస్ అకాడమీ నుంచి దీనికి సంబంధించి R R B technician batch complete offline batch మనకు ఫిఫ్త్ ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఇంకొక బ్యాచ్ మనకు ఎవ్రీ మండే జనరల్గా బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఫిఫ్త్ ఫిబ్రవరి రోజు మనకు ఫస్ట్ టెక్నీషియన్ బ్యాచ్ కూడా స్టార్ట్ అవుతుంది. సో టెక్నీషియన్తో పాటు దీంట్లో మనకు ఏఎల్పి బ్యాచ్ కూడా ఉంటుంది. ఆఫ్లైన్లో కూడా మనకు బ్యాచెస్ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఆఫ్లైన్ బ్యాచ్ వచ్చేసి నైన్త్ ఫిబ్రవరి రోజు స్టార్ట్ అవుతుంది. ఇది online batch. Offline batch fifth February రోజు స్టార్ట్ అవుతుంది. సో ఇవి బ్యాచ్ టైమింగ్స్ ఉన్నాయి. మన దగ్గర ఒక ఏఎల్పిఏ కాదు, technician, N T P C, group D and J E పోస్టులకు సంబంధించిన బ్యాచెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఆఫ్లైన్లో, ఆన్లైన్లో. సో ఈ బ్యాచెస్ యూటిలైజ్ చేసుకోండి. ఈ క్లాసెస్లో మనము క్లాసెస్ ఇస్తాము, ప్రింటెడ్ బుక్స్ ఇస్తాము, టెస్ట్ సిరీస్ ఇస్తాము, ఆఫ్లైన్ టెస్ట్ సిరీస్ ఇస్తాము, ఆన్లైన్ టెస్ట్ సిరీస్ ఇస్తాము. మనకు ఏదైతే సిలబస్ త్రీ టు ఫోర్ మంత్స్లో కంప్లీట్ అయిపోతుందో, ఇంక్లూడింగ్ టెక్నికల్ ఫైవ్ మంత్స్లో కంప్లీట్ అయిన ఆ ఫైవ్ మంత్స్ కూడా మీకు ఇక్కడ మన ఇన్స్టిట్యూట్లోనే కూర్చొని చదువుకునే విధంగా సో లైబ్రరీ సౌకర్యం అండ్ స్టడీ హాల్ సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఈసారి తొమ్మిది వేల వేకెన్సీస్ ఏఎల్పి గ్రూప్ టెక్నీషియన్ ఉన్నాయి, five thousand six hundred plus A L P ఉన్నాయి. ఈ పద్నాలుగు పదిహేను వందల వేకెన్సీస్లో ప్రతి ఒక్కరు కూడా మంచిగా చదివి ఎగ్జామ్ క్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రాపర్గా ప్లాన్ తోటి ఇక నుంచే మొదలు పెడితే మీకు జూన్లో ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి డెఫినెట్గా క్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరు ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలి. సో దాంతోపాటు ఎవరైతే ఏఎల్పి టెక్నీషియన్ రెండింటికి చాలా మెంబర్స్ ఎలిజిబిలిటీ ఉంటారు. ఎందుకంటే రెండింటి కూడా కామన్గా ఐటీఐ క్యాండిడేట్స్ ఎలిజిబిలిటీ ఉంటారు. సో కొన్ని పోస్టులు టెక్నీషియన్లు మనకు టెన్ ప్లస్ టూ వాళ్ళు ఎంపీసీ నుంచి వచ్చిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. అదేవిధంగా అన్నిటికీ సో డిప్లొమా అండ్ అదేవిధంగా బీటెక్ వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. కాబట్టి సో వీళ్ళందరూ రెండింటికి కామన్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు డెఫినెట్గా ఏఎల్పి టెక్నీషియన్ ప్రిపేర్ ఉండి దీనికి కూడా మనకు బ్యాచెస్ యాజ్ యూజువల్గా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా అవకాశం యూటిలైజ్ చేసుకోండి. ఎవరైతే మీ సర్కిల్లో ఐటీఐ, డిప్లొమా అండ్ కొన్ని పోస్టులు మనకు టెక్నీషియన్లో ఎంపీసీ ఉండి కూడా ఇంటర్ ఎంపీసీలో ఉన్న వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఉంది. బీఈ, బీటెక్ వీళ్ళందరూ కూడా ఇందులో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరూ కూడా డెఫినెట్గా ఈ అవకాశం యూజ్ చేసుకోండి. ప్రజెంట్ ఈ వీడియో చూసిన వారు మీ సర్కిల్లో ఎవరైతే ఈ క్వాలిఫికేషన్స్ తోటి ఉన్నారో వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్లో ఇదొక భారీ నోటిఫికేషన్, ఇదొక మంచి అవకాశం. ప్రతి ఒక్కరూ చదివి ఈ ఎగ్జామ్ని క్రాక్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా మనకు ఫైవ్ సిక్స్ మంత్స్ టైం ఉంది. ప్రాపర్గా ప్లాన్ తోటి మన అకాడమీలో మీరు వచ్చి ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ క్రాక్ చేయడానికి అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోండి. So all the best guys, thank you.